ఏపీలో దివ్యాంగుల పెన్షన్పై వస్తున్నటువంటి ఫేక్ న్యూస్ని ఖండిస్తూ మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి గారు క్లారిటీ ఇచ్చారండి. ఏపీలో దివ్యాంగుల పెన్షన్ తొలగింపుపై ఆయన క్లారిటీ ఇచ్చారు. ఏపీలో అర్హులైన దివ్యాంగుల పెన్షన్లందరికీ ఖచ్చితంగా పెన్షన్లు ఇస్తామని, కేవలం అనర్హులైన వారికి మాత్రమే పెన్షన్ తీసేస్తామని క్లారిటీ ఇచ్చారండి. ఇటీవల సోషల్ మీడియాలో దివ్యాంగుల పెన్షన్లు కట్ చేస్తున్నారు అని ప్రతిపక్షము లేదా ఇంకొంతమంది యూట్యూబర్లు చేసేటటువంటి ఫేక్ న్యూస్ని ఆయన ఖండిస్తూ ఈ యొక్క క్లారిటీ అయితే ఇచ్చారు. వైసీపీ ప్రభుత్వం దుష్ప్రచారాన్ని ప్రజలు నమ్మొద్దని, అర్హులందరికీ పెన్షన్లు అందిస్తామని స్పష్టం చేశారు. ఎవరైతే ఫేక్ సర్టిఫికెట్లు, మోసపూరితమైనటువంటి డాక్టర్ సర్టిఫికెట్లు పెట్టుకొని పింఛను పొందుతున్న వారికి మాత్రమే పింఛన్లు కట్ చేస్తాం, అర్హులైన వారు ఎవరికి కట్ చేసే అవకాశం లేదు అంటూ ధైర్యం చెప్పారు. ఏపీలో దివ్యాంగుల పెన్షన్పై ఇటీవల సోషల్ మీడియా మాధ్యమంలో వస్తున్నటువంటి ఈ యొక్క ఫేక్ న్యూస్ను చూసి నిజమైన దివ్యాంగులు ఆందోళనలో ఉన్న సంగతి మనకు తెలిసిందే. ఆ ఆందోళనను తీసివేయడం కోసమే మంత్రి డోలా బాలవీరాంజనేయులు మీడియా ముఖంగా ఈ యొక్క క్లారిటీ అయితే ఇచ్చారండి. వైకల్య స్థాయిని నిర్ధారించేందుకే దివ్యాంగులకు వైద్యులతో పరీక్షలు చేయిస్తున్నట్లు వివరించారు. అంతేగాని వై వైకల్యం ఉన్నవారు లేనివారిగా సర్టిఫికెట్ పొంది తీసుకున్నటువంటి పింఛనుకు మాత్రమే ఎసరు ఉంటుంది కానీ నిజంగా వైకల్యం ఉండి పెన్షన్ అందుతున్న వారికి ఎలాంటి ఇబ్బంది ఉండదు అని మరీ మరీ చెప్పుకొచ్చారు. రాష్ట్రంలో ప్రతి నెల దివ్యాంగులకు ఆరు వేలు, పూర్తిగా మంచంలో ఉన్న వారికి పదహైదు వేలు పెన్షన్ అందజేస్తున్న సంగతి మనకు తెలిసిందే. ఏది ఏమైనా మంత్రి గారే మీడియా ముందుకు నేరుగా వచ్చి వైకల్యం ఉన్నవారి యొక్క పింఛను విషయంలో క్లారిటీ ఇవ్వడం అనేది వారికి కాస్త ధైర్యంగానే ఉంటుందండి. మరి.